శ్రమ లేకపోతే దేవునికి నువ్వు సమీపముగా రాలేవు శ్రమ అని అగ్ని వచ్చిందనుకో ఆటోమేటిక్ లేనిదే సింహాసనము శ్రమ శ్రమ లేనిదే లేనిదే మోకాల జీవితం జీవితం ప్రార్థన రాదు కొన్ని నిన్ను శ్రమలో ఆయనే పెడతాడు ఎందుకు పెడతాడు అంటే నువ్వు కాస్త దూరంగా ఉన్నావు ఆయనకు దగ్గర తీసుకొని రావడానికి అడ్డుగా ఏమున్నాయో వాటిని ఆయన తొలగించి నిన్ను దగ్గరికి తీసుకొచ్చుకుంటాడు ఒంటరి వాణిగా చేసేస్తాడు ఎప్పుడైతే నువ్వు ఒంటరి వాడు అవుతావో నిన్నటి వరకు నీ ప్రక్కన కూర్చొని తిన్నవారు కూడా నేను పలకరించరు నీ తల్లి నీ తండ్రి కూడా నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడరు నీ కుటుంబం అంతా నేను దూరం పెట్టడం ప్రారంభిస్తుంది అందువరకు తెలుసా ఆ ఒంటరితనములో నేను దేవునితో మాట్లాడాలని నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడే నీ కుడి చేయి పట్టుకొని నీకు సహాయం చేస్తాడు నిన్ను శ్రమ పెడుతున్నాడు అని అంటే నువ్వు సంతోషించాలి ఎందుకో తెలుసా ఈ శ్రమ నాకు మేలాయమో